Hi everyone, welcome to my channel. ఈరోజు ఇంటింటి రామాయణం ఎపిసోడ్లో పల్లవి తన ప్లాన్ మొత్తం పార్వతికి చెప్పి అవనిని ఇంటికి పిలిపించి ఎలాగైనా అవమానించి మళ్ళీ ఇక జన్మలో ఇంటికి రానివ్వకుండా చేయాలని ప్లాన్ చేస్తుంది. ఇక అదే విషయాన్ని పార్వతి దగ్గర చెప్పడంతో పార్వతి అవనిని ఇంటికి తీసుకురమ్మని అందరికీ చెప్తుంది. ఆ మాట విన్న అందరూ కూడా చాలా సంతోషపడతారు. వివరాలు ఏంటో తెలుసుకునేందుకు ముందుగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చెప్పిన ప్రతి విషయం మీకు వెంటనే చేరుతుంది. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వస్తే అవనీని ఇంటికి తీసుకురావాలని అనుకుంటున్నామని పార్వతి చెబుతుంది. ఆ మాట వినగానే అందరూ సంతోషపడతారు. ఇక పల్లవి ఆ మాట చెప్పగానే కమల్ చాలా సంతోషపడతాడు. పల్లవి దగ్గరికి వెళ్ళి నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అని షాక్ అవుతారు. అక్షయ్ దగ్గరికి ఆరాధ్య వచ్చి నిజంగానే అమ్మ ఇంటికి వస్తుందా అని అడుగుతుంది. దానికి అక్షయ్ అవును అనగానే ఆరాధ్య చాలా సంతోషపడుతుంది. ఇక కమల్ దయాకర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి అవని వదిన్ని వెంటనే తీసుకురావాలని అమ్మ చెప్పిందని చెబుతాడు. నువ్వు అర్జెంటుగా రావాలి వదిన అని కమల్ అక్కడికి వెళ్ళి అవనిని తీసుకువస్తాడు. ఇంటికి అవని రాగానే అందరూ సంతోషంగా పలకరిస్తారు. ముఖ్యంగా కమల్ సంతోషానికి అవధులు లేవని చెప్పాలి. ఇంట్లోకి రాగానే వదిన వచ్చిందని చాలా హడావిడి చేస్తాడు. పార్వతి ఇప్పటి వరకు ఏం జరిగిందో ఏదో జరిగిపోయింది, ఇక మీదట అందరం సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాం, దానికి నువ్వు సరే అంటే ఇక్కడే ఉండొచ్చు అని చెబుతుంది. దానికి అవని చాలా సంతోషపడుతుంది. ఇక పార్వతి మీ తమ్ముడు ప్రణతి ప్రేమించుకున్నారు అన్న విషయం మాకు ఇప్పుడే తెలిసింది. వాళ్ళు ప్రేమించుకున్నారు అన్న విషయాన్ని పక్కన పెడితే వాళ్ళిద్దరి పెళ్ళిని మళ్ళీ మనం అందరం కలిసి గ్రాండ్గా జరిపించాలని అనుకుంటున్నాం, వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకురా అని చెప్పేసి అంటుంది. దానికి అవని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. మాట్లాడవేంటి అవని, నిన్ను ఇంటికి తీసుకువచ్చి ఇప్పుడు వాళ్ళిద్దరినీ దగ్గర చేద్దామని మన స్థాయికి తగ్గట్టు పెళ్లి చేద్దామని అనగానే అవని షాక్ అవుతుంది. ఈ పెళ్లి జరగదు అని అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. వెనకాలే రాజేంద్ర ప్రసాద్ కూడా అవని దగ్గరకు వస్తాడు. ఏమైందమ్మా అవని, నీ కోసం ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూశారు, కానీ ఇలా నిరాశపరుస్తావని అస్సలు అనుకోలేదు. ఏం జరిగిందో ఇప్పటికైనా నిజం చెప్తావా అని అడుగుతాడు.
మామయ్య గారు, నేను ఇప్పట్లో ఏ నిజం చెప్పలేను, మీ అందరికీ త్వరలోనే అన్ని నిజాలు తెలుస్తాయి అని అవని అంటుంది. అప్పుడే పార్వతి అక్కడికి వచ్చి, మనం ఎంతగా బతిమలాడుతున్నా ఈవిడ గారు దిగి రావట్లేదు, ఇక ఈవిడ ఇష్టం, ఇంట్లో వాళ్ళందరూ తగ్గి ఇంట్లోకి రానిస్తే ఇలానే ఉంటుంది మరి అని పార్వతి అంటుంది. చూసారా, మనం జరిగినవన్నీ మర్చిపోయి తనని ఇంట్లోకి రానిస్తే మళ్ళీ మన కూతుర్ని మనకు దూరం చేయాలని చూస్తుందని రాజేంద్ర ప్రసాద్తో అంటుంది పార్వతి. అదంతా దూరం నుండి చూస్తున్న పల్లవి అక్కడకు వచ్చి, పెద్దవాళ్ళు ఇంతగా అడుగుతున్నా నువ్వు సమాధానం చెప్పవేంటక్క అని అడుగుతుంది. దీన్ని బట్టే అర్థమవుతుంది నువ్వు ఎలాంటి దానివో అందరికీ తెలుస్తుంది ఇప్పుడే. నీ క్యారెక్టర్ ఏంటో ఇప్పుడు అందరికీ అర్థమవుతుందక్క అనేసి పల్లవి వెళ్ళిపోతుంది. అయినా కానీ అవని మాత్రం నిజం చెప్పడానికి ముందుకు రాదు. నేను ఇప్పుడు మీకు ఏమీ చెప్పలేను, నన్ను మీరు ఎంతగా అనుకున్నా పర్వాలేదు, త్వరలోనే మీకు అన్ని నిజాలు తెలుస్తాయని అవని అంటుంది. ఇప్పుడు నన్ను ఏం అనక్కండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఇక ఈ విషయాన్ని ప్రణతికి చెబుతుంది అవని. వదినకు వచ్చిన సమస్య తీరిపోవాలంటే నేను అసలు నిజాన్ని బయట పెట్టక తప్పదు అని అనుకొని వాళ్ళ ఇంటికి వస్తుంది. ఎలాగైనా నేను నిజం చెప్తేనే అవని వదిన కష్టాలన్నీ తీరిపోతాయంటూ ఆలోచిస్తూ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ప్రణతి ఇంట్లో వాళ్ళతో మీ అందరికీ నేనొక నిజం చెప్పాలని అంటుంది. ఏంటా అని అందరూ అడుగుతారు. ప్రణతి, నేను ప్రేమించింది భరత్ని కాదు, వేరొకరిని. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి కూడా భరత్ కాదు అని బయట పెడుతుంది. ఆ మాటతో అందరూ కూడా షాక్ అవుతారు. ప్రణతి ఈ విషయం గురించి ఇంట్లో అందరికీ చెప్తుందా లేదా, లేకపోతే అవని దీన్ని ఎలా ఆపుతుందో మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. Thanks for watching.